నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయడానికి ఈ ఛానల్ ఉద్దేశం అండి. ఈ టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ స్టేట్, వనపర్తి డిస్టిక్, ఖిలా గన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకేనా అండి? మీరు నేమ్స్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో చూసే సమయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The tower. Okay అండి. Nine of pentacles. Okay. The world. The magician. The empress. Justice. Eight of swords. Queen of pentacles. Nine of swords. The lovers. The moon.
Three of five of cups. ఇప్పుడు చూస్తే ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the hanged man. మరి చూద్దామండి, ఫైవ్ ఆఫ్ కప్స్ చూద్దాము. క్లారిఫికేషన్ అడుగుదాం మనము. ఫస్టే the tower card వచ్చింది. ఎందుకు టవర్ కార్డ్ వచ్చింది? Nine of swords, eight of swords ఎందుకు? ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు? The moon ఎందుకు? చెప్పండి యూనివర్స్ నాకు. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The tower కార్డ్కి, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి, నైన్ ఆఫ్ స్వార్డ్స్కి, ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. The tower, eight of swords, nine of swords, five of కప్స్కి clarification ఇవ్వండి ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The tower కార్డ్కి క్లారిఫికేషన్ ప్లీజ్. The chariot. ఏ విషయం తెలుసుకున్నారు? ఓకే, ఓకే అండి. మరి నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. చాలా ఉందండి మీ రీడింగు. ఓకే, ఏ విషయం చెప్పట్లేదు మీట్లో. వాబ్బా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి. The మూన్కి క్లారిఫికేషన్. ఓకే, ఓకే అండి. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి. ఇప్పుడు Ace of Pentacles, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్లోకి వెళ్దామండి మనము. మొత్తం మీద మీ పర్సన్ మీ గురించి తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే ఇది పాజిటివ్ తీసుకోవచ్చు, నెగిటివ్ తీసుకోవచ్చు అండి. ఈ రీడింగ్ కూడా మొత్తము మీకు ఎలా ఉంటే అలా తీసుకోండి. మీ గురించి తలకిందులుగా ఆలోచిస్తూ ఉన్నారు, లేదంటే మిమ్మల్ని తలకిందులు చేయాలనేటువంటి ఆలోచన ఉందండి. The tower card ఫస్ట్నే the tower card వచ్చింది. ఎందువల్ల అనంటే మీరు ఇంతకు ముందుకు గొడవలు పడినట్లు, ఆ గొడవలలో ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసొచ్చిందంట. ప్రజెంట్ అయితే అనుకుంటున్నారు. ఇంతకు ముందుకు గొడవ పడ్డారు కానీ ప్రజెంట్ అయితే మీరు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళకి తెలిసి వచ్చిందంట. తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి అన్నట్లు. లేదని అంటే వాళ్ళు ఇంతకు ముందుకు జరిగిన గొడవల వల్ల మిమ్మల్ని చెడుగా అర్థం చేసుకొని వాళ్ళు మీ లైఫ్లోకి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయాను, ఇప్పుడు మీ గురించి మీరు ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి మీ లైఫ్లోకి రాబోతున్నాను అనేటువంటి రెండు తీసుకోవచ్చండి. మీ గొడవ తర్వాత మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది, అప్పుడేమో మీరు ఎలాంటి వాళ్ళు, మీరు చెడుగా తెలుసుకొని వెళ్ళిపోయారు, ఇప్పుడు మంచిగా తెలుసుకొని రాబోతున్నారు అనేటువంటిది. ఎందుకనంటే మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు, చాలా మంచి గుణగణాలు ఉండేటువంటి వ్యక్తులు, ఉన్న దాంట్లో 10 మందికి హెల్ప్ చేసేటువంటి వ్యక్తులు, చాలా అంటే అన్ని గుణాలు సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు మీరు. అంటే ఒకరి మీద ఈర్ష్య, అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారం ఇలాంటివి లేకుండా మీరు మృదు స్వభావులు అనేటువంటిది అతను తెలుసుకొని, సారీ అండి, వాళ్ళు తెలుసుకొని మీ దగ్గరికి రాబోతున్నారు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరేమో మీ ప్రపంచంలో మీరు ఉన్నారంట. ఇప్పుడు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకున్నారంట. వాళ్ళు ఏంటంటే వాళ్ళు వద్దామన్నా కానీ మీరు మీ సర్కిల్లో మీరు ఎవరి గురించి, బయట ప్రపంచం గురించి ఏం పట్టించుకోకుండా మీ జాబ్ ఏంది, మీ కెరీర్ ఏంది, మీ మీ ఏది ఫ్యామిలీ ఏంది, మీది మీ వర్షన్లో మీరు ఎవరి గురించి పట్టించుకోకుండా గొడవ తర్వాత మీ వల్ల మీరు ఉంటున్నారంట. మీరు ఇంకేందనంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి అన్నింటి పరంగా మీకు హెల్ప్గా ఉండాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లో ఉంటే, తను మీ లైఫ్లో ఉంటే మీకు అన్నింటి పరంగా మీకు హెల్ప్గా ఉండాలి అనేటువంటిది ఒక ఆలోచన. లేదనంటే మీ లైఫ్లోకి వచ్చినాక వాళ్ళు అన్నీ సాధిస్తారు అనేటువంటిది ఒకటి. అంటే జాబ్ పరంగా, కెరియర్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్ పరంగా ప్రతి ఒక్కటి వాళ్ళకి అన్నీ మీ దగ్గర దొరుకుతాయి, అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మనకి నెక్స్ట్ కార్డ్స్ని బట్టి ఈ రీడింగ్ వస్తుంది. The empress లాంటి పర్సన్స్ మీరు. అంటే మీరు ఒక రాజు రాణి లెవెల్లా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అందుకనే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. జస్టిస్, మీరు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి వ్యక్తులు, లేదంటే మీరు చెప్తే ఒక 10 మంది వినే స్థాయిలో ఉండేటువంటి పర్సన్స్ మీరు. మీరు ఏదున్నా నిక్కచ్చిగా మాట్లాడతారు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడతారు. ఏదైతే అది అయ్యింది అని చెప్పేసి ఏది ఉంటే అదే మాట్లాడతారు, లేనిది మాట్లాడరు అనేటువంటిది వాళ్ళకి బాగా నచ్చిందంట అండి. మీ నిజాయితీ వాళ్ళకి బాగా నచ్చిందంట. నెక్స్ట్ ఏమొచ్చిందంటే మనకి వాళ్ళకైతే మిమ్మల్ని ఈ బందిఖానా లైఫ్లో వాళ్ళు పెట్టి వెళ్ళి ఉంటే గాన వాళ్ళు ఇప్పుడు ఇలా ఫీల్ అవుతూ ఉన్నారంటండి. మిమ్మల్ని అలా పెట్టి వెళ్ళినందుకు భారంగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీకంతా ఈ ఇబ్బందులు పెట్టేసి వెళ్ళిపోయారు వాళ్ళు. అసలు చాలా వాళ్ళకైతే వాళ్ళకి మిమ్మల్ని ఏదో ఒకటి చేయాలి అనేటువంటిది కూడా వాళ్ళు అనుకున్నట్టు తెలుస్తూ ఉంది. చాలా చాలా ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకున్నారు. ఆ సందర్భంలో వాళ్ళ ఆలోచనలు చేస్తూ ఉన్నారు ఒకదాని వెనుకొకటి. ఇంత మంచి వ్యక్తులని నేను ఇంతకు ముందుకు చాలా అసలు ఇబ్బంది పెట్టాను కదా, ఇట్లా ఒక బందిఖానా లైఫ్ లాగా మోయలేని భారంగా ఫీల్ అయ్యే విధంగా, అంటే మాటలతోటి కూడా నిందలు అపనిందలు కూడా పెట్టవచ్చు కదా అన్నది అన్న మాట అనలేని మాట అన్నారు అని చెప్పేసి, చెప్పలేని మాట ఉంటే చెప్పారు అని చెప్పేసి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఆ విషయము మళ్ళీ గొడవలు అయ్యి ఇగో చూడండి, అసలు మిమ్మల్ని సూసైడ్ లెవెల్కి, అంటే ఆ మాటలకి మీకే రోషం వచ్చి మీరు మీరు సూసైడ్ లెవెల్కి వెళ్ళిపోయేటువంటి సిచ్యువేషన్కి మిమ్మల్ని పెట్టినట్లున్నారు. అయితే మీరు ఎలా సేవ్ అయ్యారు అని అంటే, మీరు ఒక పెద్దల సమక్షమా, లేకుంటే ఒక గురువుల సమక్షమా, లేకుంటే ఒక టెంపుల్కే, ఒక బాబా దగ్గరికే ఏదో విధంగా మీరు ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డారు అని, వాళ్ళు అలాంటి స్థితిలో మిమ్మల్ని పెట్టి వెళ్ళినా కానీ మీరు బయట పడ్డారు. ఎందుకు, ఎట్లా బయటపడ్డారంటే మీ లైఫ్లో ఒక గురువు ఉండడం వల్ల. రీడింగ్ ఏంటంటే స్పిరిచువల్ జర్నీలో ఉన్న వాళ్ళకి ఏ సమస్య వచ్చినా లైఫ్లో ఒక గురువు అనేది కంపల్సరీ ఉండాలి. ఆ గురువుకు టచ్ అయ్యే మనకు సమస్యలు వస్తాయి. మనకు వచ్చింది మనకి ఏ సమస్యలు వస్తాయి అనేటువంటిది ముందే గురువుకు తెలుస్తుంది అన్నట్లు. ఆ గురువు వల్ల మీరు సేఫ్ అయ్యారు. వాళ్ళంత ఇబ్బందిలో పెట్టినా కానీ ఆ గురువు వల్ల మీరు సేఫ్ అయ్యారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు మొత్తం మీద. ఇప్పుడు మీరు అలా అయ్యారు కానీ మిమ్మల్ని తలకిందులైన లైఫ్లో పెట్టిపోయినప్పటికీ మీరు సేఫ్ అయ్యారు. ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మిమ్మల్ని ఒక మంచిగా చూసుకోవాలి. మీరు వాళ్ళని అప్పుడు మనీ పరంగా కానీ, గౌరవించడంలోనూ కానీ, అభిమానించడంలోనూ కానీ మీరు దేనికి తీసిపోకుండా చాలా చాలా మీరు హెల్పింగ్ నేచరు ఇక్కడ చెప్పుకున్నాం కదా, అలా చేసినటువంటి పర్సన్స్ కాబట్టి వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మీరు చూపించినటువంటి అభిమానం కానీ ప్రేమ కానీ గుర్తుకొచ్చి వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఇది ఇక చూడండి, నైటు మిమ్మల్ని ఇలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు పెట్టి వెళ్ళారు కానీ ప్రజెంట్ అయితే వాళ్ళు కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఏంటి, ఒక కింగ్ క్వీన్ లెవెల్లో అంటే ఒక రాజు రాణి లెవెల్లో మీరు కానీ వాళ్ళు కానీ ఉండి చిన్న చిన్న విషయాలకు ఎందుకు మేము ఇలా అయ్యాము అని చెప్పేసి అయితే మీ పర్సన్స్ మీ గురించి ఎంపరర్ లాగా నేను ఎందుకు మారాను అంటే పిచ్చిగా ఎందుకు ప్రవర్తించాను, మోనార్కి లాగా, ఈగోయిస్ట్ లాగా, షాడిస్ట్ లాగా నేను ఎందుకు ప్రవర్తించాను, వీళ్ళు చాలా మంచి వ్యక్తులు ఉన్నారు కదా, అనవసరంగా వాళ్ళని ఎందుకు నేను ఏడ్పించాను అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళైతే బాధపడతా ఉన్నట్లు తీసుకోవచ్చండి. మిమ్మల్ని ఆ సిచ్యువేషన్లో పెట్టిందంట వాళ్ళకి. ఇక చూడండి, మనకి నెక్స్ట్ కార్డ్స్ నుంచి మనకు తెలుస్తుంది. మొత్తం మీద వాళ్ళని మిమ్మల్ని ఇప్పుడు చాలా మీరు ఇచ్చినటువంటి ప్రేమ కానీ గౌరవం కానీ రెస్పెక్ట్ అంతా ఇప్పుడు వాళ్ళు మీకు ఇవ్వాలి. The lovers card ఎప్పుడైతే వాళ్ళకి మీ మీద చాలా చాలా ప్రేమ ఉంది అన్నట్లు తెలుస్తుంది. ఇంకో మానసికంగా చాలా బాధ పెట్టారంట మిమ్మల్ని. అసలు ఈ మానసిక బాధ ఎందుకు ఇట్లా అంటే మధ్యలో వచ్చినటువంటి వ్యక్తుల వల్ల మీకు ఈ మానసిక అశాంతి జరిగింది. మీ మీ పర్సన్ మధ్యలో వచ్చినటువంటి పర్సన్స్ వల్ల మీకు మనస్పర్ధలు రావడం, గొడవలేమి ఎదురెదురు పడి గొడవలు పడకపోయినా మనస్పర్ధలు రావడము. ఆ మనస్పర్ధలు ఏంది అని అంటే మీరు ఏదైనా హోదా గురించే, లేదన్నా ఏదైనా ప్రాపర్టీస్ గురించే, లేదైనా ఏదైనా వాళ్ళ నుంచి మీరు రెస్పెక్టా ఏదో ఒకటి ఆశించడం వల్ల ఇవి వచ్చాయి, మీ మనస్పర్ధలు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇక లాస్ట్కి ఏంది అంటే ఫైవ్ ఆఫ్ కప్స్. ఇది గతంలో మిమ్మల్ని చాలా బాధ పెట్టిన ఇగో మంది మధ్యలో కూడా అంటే మీరు వేరే పబ్లిక్ ఇష్యూ కూడా అయ్యింది. ఏంటంటే మీ గురించి మీ మధ్యలో ఉండేటువంటిది కోర్టు వరకు కూడా వెళ్ళడము, ఆ కోర్టులో తీర్పు ఎలా వస్తుంది ఏంటి అనేటువంటిది ఉండడము, ఇప్పుడు మళ్ళీ మీకు పాజిటివ్గా రావడము, వాళ్ళు మీకు పాజిటివ్గా మారడము, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది వాళ్ళు తెలుసుకోవడము, మంది మాటలు పట్టుకొని ఇంతకు ముందుకు ఇలాంటి సిచ్యువేషన్ అయ్యింది. ఎక్కడ తిరిగి మీ మధ్యలో చాలా పబ్లిక్ టాక్ అయితే జరిగింది. మీ ఇద్దరు ఇష్యూ గురించి పబ్లిక్లో మాత్రం బాగా తెలిసిందండి. ఇప్పుడు the high priestess, మీరు చాలా టాలెంటెడ్ పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు పబ్లిక్లో ఇష్యూ అయినప్పటికీ దాన్ని తెలివిగా మీరు మేనేజ్ చేశారు అనేటువంటిది దీన్ని వీళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఏంది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అని అంటే, మనకి ఇంకా క్లారిఫికేషన్ తీయొచ్చు కానీ రీడింగ్ చాలా పెద్దగా అవుతుంది. మీరు ఆ పబ్లిక్లో మిమ్మల్ని ఇష్యూ చేసినప్పటికీ కానీ, అంటే టోటల్గా వాళ్ళు మిమ్మల్ని అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టారండి. మానసికంగా పెట్టారు, శారీరకంగా పెట్టారు, పబ్లిక్ ఇష్యూ చేశారు, మనీ పరంగా ఇబ్బంది, అన్నింటి పరంగా మిమ్మల్ని చాలా చాలా హింస పెట్టారు. అయినప్పటికీ మీరు బయటపడ్డారంట. మనకి రీడింగ్ స్టార్టింగ్ నుంచి చెప్పుకుంటూ చెప్పుకుంటూ వస్తే ఎలా ఎన్ని మలుపులు తిరిగింది చూడండి. ఇప్పుడు ఏంటంటే మీరు అన్ని ఇబ్బంది మీ తెలివితోటి మీరు బయటపడి మీ లైఫ్ అయితే ఒక స్టార్ లెవెల్లో ఉండేటట్లు ఒక బ్రైట్ ఫ్యూచర్లు మీరు ప్రజెంట్ అనుభవిస్తున్నారంట. అందుకనే వాళ్ళు ఇక చూడండి అండి, వాళ్ళు మీ లైఫ్లోకి కప్ ఆఫర్ తీసుకుని రాబోతున్నారు. ఎంత గ్రేట్ అండి అసలు, చాలా అండి, చాలా అసలు రీడింగ్ అయితే చాలా పాజిటివ్గా వచ్చింది. అందుకనే మీరు వాళ్ళు ఇన్ని పెట్టినప్పటికీ మీ తెలివితోటి మీరు ఆ సిచ్యువేషన్ని మీ తెలివితోటి మీరు మీకు అనుకూలంగా మార్చుకునేటువంటి తెలివితేటలు ఉండేటువంటి పర్సన్స్ మీరు కాబట్టి అన్నీ చూశారు, అన్నీ గమనించారు, అన్నీ వాళ్ళు చేసిన వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అయ్యారు. మీరు ఇలాంటి లైఫ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు మీకు ఒక న్యూ పర్సన్గా మారి ఇప్పుడు రాబోతున్నారు అనేటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక చూడండి, వాళ్ళు కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని రాబోతున్నారు, కప్ ఆఫర్ తీసుకొని రాబోతున్నారు. మనీ పరంగా మీ గురించి ఏదైనా పబ్లిక్ ఇష్యూ అయ్యి ఉంటే మీ ఇద్దరి మధ్యలో, మీరు ఇప్పుడు ఇలాంటి లైఫ్లో ఉన్నారు, బ్రైట్ ఫ్యూచర్లో ఉన్నారు, తెలివిగా మీరు ఆ సిచ్యువేషన్ని డీల్ చేసుకొని, అందుకనే మీకు ఒక పేజ్ ఆఫ్ కప్స్ ఇప్పుడు ఒక న్యూ పర్సన్గా మారి కాస్త మనీ సంపాదించా అంటే మీరిద్దరు కలిసి ఒక బిజినెస్ ఏదో ఒకటి ఇప్పుడు పెట్టుకోవాలి, ఏదో ఒక జాబ్ చేసి ఇప్పుడు ఉండాలి, మళ్ళీ మీతో కలిసి ఉండాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఎందుకనంటే మీరు ఇప్పుడు మనీ పరంగా లో ఎనర్జీలో ఉన్నారు అనేటువంటిది ఇది మీకు కనెక్ట్ అయితే తీసుకోండి, లేకుంటే లేదు. అందుకనే మీ లైఫ్లోకి రావాలి, మీకు ఏదైనా హెల్ప్ఫుల్గా కూడా వాళ్ళు ఉండాలి అని చెప్పేసి, ఇంకా హార్ట్ చక్ర ఓపెన్ అయింది, మీరు తన సొంతం అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీరు పక్క మనీ మైండెడ్గా కూడా ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు కదా, మీరు ఇప్పుడు ఇలా బ్రైట్ ఫ్యూచర్ ఉన్నారు కదా, మనీ మైండెడ్గా మీరు మారిపోయారు, వేరే దాని గురించి ఏమి ఆలోచించట్లేదు. ఇక చూడండి, ఇక్కడ the world ఉంది కదా, మీరు ఎవరి గురించి పట్టించుకో, మీ కెరియర్ ఏంది, మీ ఫైనాన్షియల్ ఏంది, మీ ఫ్యామిలీ, మీ జాబు ఇలాంటివే ఉన్నాయి తప్ప ఇలా ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇంకా ఇంకా తీసుకుంటూ పోతే చాలా చాలా వస్తాయండి. ఇగో మీకు అన్హెల్తీ ఇష్యూస్ కూడా ఒకవేళ బాధ పెట్టి ఉంటే, ప్రజెంట్ అన్హెల్తీ ఏదో జ్వరం లాంటిది లేకుంటే ఇంకేమైనా వచ్చినటువంటి దీర్ఘకాలికంగా ఉండేటువంటి బాధల వ్యాధులతోటి మీరు బాధపడుతూ ఉన్నట్లుంటే మీకు కంపల్సరీ జస్టిస్, మీకు భగవంతుడు, మీరు 10 మంది హెల్ప్ చేసేటువంటి వ్యక్తులు, మీకు గురువు అనుగ్రహం కూడా ఉంది కదా, గురువు అనుగ్రహం తీసుకోవచ్చు. ఇది లేకుంటే దైవానుగ్రహం ఉండేటువంటి వ్యక్తులు కాబట్టి మీకు కంపల్సరీ మీకు మీరు ఉండేటువంటి మంచితనానికి, మీరు ఉండేటువంటి న్యాయబద్ధమైన జీవితానికి మీకు కంపల్సరీ ఈ అన్హెల్తీ ఇష్యూస్ నుండి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది 100% తీసుకోవచ్చండి. Thank you so much అండి. The hanged మ్యాన్లో మీరు ఇలా ఇలా నుంచి ఈ అదే మిమ్మల్ని తలకిందులైన లైఫ్ నుంచి వాళ్ళు తలకిందులుగా ఆలోచించి మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. మీ గురించి ఏమేమి అనేది వాళ్ళు పూర్తిగా తెలుసుకున్నారంటండి. చాలా చాలా బాగుందండి. రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఇది చూడు, ఇప్పటికి కూడా బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇగో కింగ్ ఆఫ్ పెంటికల్స్. మీరు చాలా మంచి వ్యక్తులు, ఇంకా పేరు లేదు. మీరు చూపించినటువంటి అభిమానానికి వాళ్ళు కూడా వస్తున్నారండి మీ దగ్గరికి. ఇక చూడండి, టూ ఆఫ్ కప్స్. మీరు మీది వాళ్ళది గత జన్మానుసారము సోల్మేట్ కనెక్షన్. ఇగో మిమ్మల్ని మీకు మ్యారేజ్ ఆఫర్ కూడా ఇవ్వబోతున్నారు అనేటువంటిది తీసుకుందామండి. మీకు దైవానుగ్రహము, గురువు అనుగ్రహము, ప్లస్ మీకు మ్యారేజ్ కూడా శుభం కూడా జరగబోతుంది. పెళ్లి చేసుకుని వాళ్ళు ఉంటే ఏదైనా శుభకార్యాలు చేయబోతున్నారు అనేటువంటి, పెద్దవాళ్ళు మీరు కలిసి చేయబోతున్నారు అనేటువంటిది. రీడింగ్ అయితే చాలా చాలా బాగుందండి. మనం ఇంకా ఇంతటితో ఎండ్ చేద్దాము. చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకి ఇక్కడ ఏమొచ్చిందనంటే బిగ్ హ్యాపీ చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుందండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ చక్కబడుతుందంట. మంచి సంతోషకరమైనటువంటి లైఫ్ మీ మధ్యలో ఉండబోతుంది అని చెప్పేసి. ఎస్, ఓకే అండి, congratulations. Yes, choose a new direction. మీరు ఒక న్యూ వేలో వెళ్ళండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తా ఉందండి. ఇన్ the near ఫ్యూచర్లో మీకు ఏంది బిగ్ హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయి.
సిచ్యువేషన్ చక్కబడుతుంది. న్యూగా ఉండబోతున్నారు. న్యూ వేలో వెళ్ళండి, చాలా మంచిగా ఉంది. ఎస్ అని చెప్తుంది. ఇగో టేక్ యాక్షన్. మీరు ఇక్కడ నుంచి న్యూ వేలో వెళ్ళండి, సక్సెస్ మీ లైఫ్లో రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. రీడింగ్ చాలా బాగుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏంజిల్ నెంబర్స్ అనుకోండి. 5 అండి, 2 2 22 వచ్చింది, 222 వచ్చిందండి. మీ రిలేషన్ చక్కబడుతుంది. 3 1 5 55 0. ఓకే అండి, లాస్ట్కి 0 వచ్చింది. మరి 0 నుంచి ఏందో మనం చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 అండి. ఒకవేళ ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 మరేం పర్వాలేదండి, మళ్ళీ మీ రిలేషన్ చక్కబడుతుంది కంపల్సరీ. రీడింగ్ ఎట్లా వచ్చిందో ఏంజల్ గైడెన్స్ అట్లే వచ్చాయి మనకి, ఏంజల్ నెంబర్స్ కూడా అలాగే వచ్చాయి. మంచిగా ఉన్న రిలేషన్ స్ట్రక్ అయ్యింది, మళ్ళీ 0 అయింది, మళ్ళీ చక్కబడుతుంది. 22 వచ్చింది, పర్లేదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.